దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. ఈరోజు పద్మగారి ఇంట్లో జరిగిన ఈ ప్రార్థనలో దేవుడు చాలా మనకి ఆయన కృపనిచ్చి ఆయన మనల్ని ఎంతగా నడిపించి పాటల్లో, ప్రార్థనలో, ఆరాధనలోనూ దేవుడు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడే సమయం అందరూ క్రమంగా విందామండి. చిన్న ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వేశ్వర, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఇదిగో ఈ సమయంలో నా తండ్రి నాయన నీ ప్రియ బిడ్డలు నా ప్రభ ఇంతవరకు నీకు మొరపెట్టి ఉన్నారు. ఆ బిడ్డలతో ఇప్పుడు నువ్వు మాట్లాడే సమయం గనక ప్రభ మీరుండి మాట్లాడి నీ సహాయాన్ని అందించమని నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రతి బిడ్డని నింపి నాలో మీరుండి మాట్లాడమని ఏసునామధర బతిమలాడి వేడుకొంచున్నాము, ఆమేన్. మరొక్కసారి అందరికీ వందనాలండి. మనం వాక్యంలోనికి వెళదాము. ఇక్కడ చూడండి, దానియేలు గ్రంథము 6:22.
నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను.
దేవుని నామానికి స్తోత్రం. చాలండి. ఇక్కడ చూసారా, దానియేలు గారు మాట్లాడుతున్నారు. ఆయన ప్రార్థన చేయగా ఆ ప్రార్థన దేవుడు ఆలకించి సింహాలకే ఆజ్ఞ ఇచ్చాడండి, తన దూతను పంపించి. ఇక్కడ దానియేలు గారు ఏమంటున్నారండి, నీ దూతను పంపించి వాటి నోళ్ళు నువ్వు మూయించావయ్యా. చూసావా, ఎందుకంటే ఒక భూమి మీద ఉన్న నరుడు ప్రార్థిస్తే దేవుడు ఆలకిస్తున్నాడండి. ఇన్ని గొప్ప కార్యాలు చేస్తున్నాడు. తనకు ప్రాణహాని అంటే సింహాలు ఎక్కడైనా ప్రాణంతో విడిచిపెడతాయండి మనిషి దొరికితే? అందులోనికి ఆ యొక్క బోను దగ్గర అక్కడ ఉండగా ఆ యొక్క సింహం వేటాడి పట్టుకున్నది వేరు, ఆ సింహం దగ్గరికి మనిషిని పంపించింది వేరు. ఆ యొక్క మనిషిని చంపేయాలని ఆ సింహాలని బోనులో ఈయన్ని వేయించేశారు. వేయించేస్తే అవన్నీ కూడా నమస్కారం చేస్తూ కూర్చొని ఉండిపోయింది. అట్లా నోళ్ళు దేవుడు కట్టేసాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూసారా, ఒక చీమను చూస్తేనే మనం అది ఎక్కడ కుట్టేస్తుందా అనేది మనకు భయం. సింహం అంటే చూడండి, చీమ ఎంత ఉంటుందండి, కంట్లో నలక ఎంత చిన్నది ఉన్నదా అని అది మనల్ని కుట్టేస్తుందనే భయంతో సింహం మనిషిని ఎలా చీల్చేస్తుంది కదండి, అందరికీ తెలిసిందే. అలాంటిది కూడా మన ప్రార్థన ఆలకించి దేవుడు దానియేలు గారి ప్రార్థన ఆలకించి ఆయన ప్రాణం నుంచి రక్షించి ఉన్నాడండి. దేవుని నామానికి స్తోత్రం. చూడండి, యెహెజ్కేలు చూడండి 37:5లో కూడా ఒక మాట ఉంది, చదవరా?
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చునదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను.
ఆమేన్. చూసారండి, ఇక్కడ బ్రతుకున్న మనిషి ప్రార్థిస్తే ఈ ప్రార్థన ఆలకించి ఉన్నాడు. అక్కడ యెహెజ్కేలులో చచ్చిపోయిన ఎముకలకు కూడా దేవుడు ఆయుష్నిస్తున్నాడు. చూసారండి, దేవుడు ఏదైనా సరే అసాధ్యమైంది ఏదీ లేదు దేవునికి.
సమస్తము సాధ్యమే. ఆ యొక్క సమయాన్ని బట్టి దేవుడు నీ నా ప్రార్థన, ఆ యొక్క అవసరతను బట్టి నీ నా ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు తప్పకుండా. చూసారా, మూడో వచనం 3 చదువుకుందాం. ఇక్కడ చూడండి, ఏలియా గారు చేసిన ప్రార్థన గురించి 1 రాజులు 18:38లో కూడా ఒక మాట ఉన్నది.
అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకముందున్న నీళ్లను ఆరిపోసేసెను.
దేవుని నామానికి స్తోత్రంగా. ఏలియా గారు ప్రార్థన చేయగా, ఇక్కడ ఈ యొక్క దానియేలు గారు ప్రార్థిస్తే ఆ సింహాలను బోన్లోకి వెళుతున్నానయ్యా, నన్ను నువ్వే చూసుకోమని ప్రార్థించగా దేవుడు చూసుకొని సింహాల నోళ్ళన్నీ మోయించేశాడు. ఆ దేవదూత వారికి మాత్రమే, సింహాలకు మాత్రమే కనిపించింది, ఎవరికి కనిపించలేదు. చూసారండి, ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఇక్కడ చూస్తే ఏలియా గారు ప్రార్థిస్తే ఆకాశం నుండి దిగిపోయిందంటండి అగ్ని. చూసారా, భూమి మీద ఉన్న ఆ యొక్క కందకాన్ని, ఆ యొక్క దహన బలి పశువుని, నీళ్ళని, రాళ్ళని అన్నిటిని, బుగ్గిని కూడా బూడిదగా చేసింది. అంటే దేవుడు ఇంత గొప్పగా మన ప్రార్థన ఆలకిస్తున్నాడండి. ఆ ప్రార్థన ఎలా చేయాలి? అలనాడు మన పూర్వీకులైన దైవజనులతో మనకు నేర్పించి ఉన్నాడు. ఇలా ప్రార్థన చేయాలని, హృదయపూర్వకమైన ప్రార్థన చేయాలని, మనస్ఫూర్తైన ప్రార్థన చేయాలని, దేవుణ్ణి మనం కన్నీటి ప్రార్థన చేసి వేడుకోవాలని వీళ్ళందరూ ప్రార్థన చేసిన బిడ్డలేనండి. ఇలా ప్రార్థన చేసి అలాగా కార్యాన్ని పొందుకున్నారు. ప్రాణం నుంచి విడుదలయ్యి అలా వచ్చి ఉన్నారు. ఎండిపోయిన ఎముకలకి జీవాన్ని ఇచ్చాడు దేవుడు. కందకానికి మొత్తం దహించడానికి అగ్నిని పంపించాడు దేవుడు. సింహాలు వచ్చినప్పుడు సింహాల దగ్గరికి దానియేలుని పంపించగా నోళ్లు మూయించేశాడు. ఇంకొక మాట చూసుకుని మనం ముగించుకుందాం చూడండి. 2 సమూయేలు 5:3లో కూడా ఒక మాట ఉందో చదవరా?
మరియు ఇశ్రాయేలు వారు వారి పెద్దలందరూ హెబ్రోనులో రాజునొద్దకు రాగా, రాజైన దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేసెను గనుక ఇశ్రాయేలు వారి మీద రాజగుటకై వారు దావీదునకు పట్టాభిషేకము చేసిరి.
దేవుని నామానికి స్తోత్రం. ఇక్కడ చూడండి, దావీదు గారు కూడా ఎన్ని శ్రమలు వచ్చినప్పుడుగా ఆ యొక్క ఇశ్రాయేలు గారి మధ్యలో దావీదుకి పట్టాభిషేకం చేయడానికి దేవుడు లేవనెత్తి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, యెహోషువ 10:12లో కూడా ఒక మాట ఉంటుందండి. ఇక్కడ
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
ఏమని
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో రాయబడినది గదా.
చూసారా, యెహోషువలో రాయబడి ఉన్నది. ఇక్కడ చూడండి, ఏమనమంటే సూర్యుడిని ఒక చోట నిలబెట్టేశాడు, చంద్రుడిని ఒక చోట నిలబెట్టేశాడు. ఎవరు? యెహోషువ ప్రార్థించగా. ఈ యొక్క ఈ యొక్క యుద్ధంలో మనం గెలవాలి, ఈ సమస్య నుంచి మనం విడుదల పొందాలి అంటే ఆ యొక్క దేవుడు కార్యం చేయాలంటే అలాంటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన వీరు చేయగా ఆ యొక్క చూడండి నేల మీద ఆయన చేతిలో చేసుకున్న ఆ యొక్క మట్టిని తీసి చేసిన మట్టి పురుగులు మండి మనమందరమును. అలాంటి మనిషి చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఆ యొక్క కార్యాన్ని చేసి యెహోషువ ప్రార్థన చేయగా సూర్యచంద్రులనే నిలిపేసిన దేవుడు అండి మన దేవుడు. ఇక్కడ చూసుకుందాం చూడండి, దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్ళని మూయించడానికి తన దూతను పంపించి ఉన్నాడు. రెండోదిగా యెహెజ్కేలులో చూసుకున్నామంటే ఆ యొక్క ఎముకలకి జీవాన్ని పోసి ఉన్నాడు. ఇలాగ ఏలియా గారు ప్రార్థించగా అగ్నిని పంపించి మొత్తానికి అక్కడ ఉన్న గంధకాన్ని ఆ యొక్క బలి పశువుని వధించి ఉన్నాడు. చూసారా, దావీదు గారికి తోడై ఉన్నాడు. యెహోషువ ప్రార్థన చేయగా ఆ యొక్క సూర్యచంద్రుని నిలిపేశాడు. ఇన్ని గొప్ప కార్యాలు చేసే దేవుడు మన ప్రార్థనలోనే ఉన్నది. దేవుడు ఎక్కడో లేడండి, మన పక్కనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఇట్టి రీతిగా మన ప్రార్థన ఆలకిస్తున్నాడండి. అందుకోసం నీవు నేను అనుదినము దేవుణ్ణి విడవకుండా దేవుణ్ణి వేడుకుందామండి. ఈ సమయాన్ని నేను దైవజనులకు ఇస్తున్నాను. మీ అందరికీ నా వందనాలండి.